హలో, ఏంటి వాతావరణం అంతా హాట్ హాట్గా ఉంది? మీ అన్నయ్య ఏమన్నా మళ్ళీ వచ్చాడా?
కాదు, నువ్వు వచ్చినందుకు. నువ్వు అంజలిని ప్రేమిస్తున్నావా?
అది
నువ్వు నిజంగా అంజలిని ప్రేమిస్తుంటే మళ్ళీ గడప తొక్కద్దు.
బామ్మగారు.
ఊళ్ళో నలుగురు నాలుగు విధాలుగా అనుకుంటున్నారు. ఆడవాళ్ళ మాత్రం ఉన్న ఈ ఇంటికి చీటికి మాటికి నువ్వు వస్తుంటే ఇంకా ఏమైనా అనుకుంటారు. వాళ్ళకి అలాంటి అవకాశం మనం ఎందుకు ఇవ్వాలి? ఏదైనా అవసరం ఉంటే నేనే నీకు కబురు పెడతాను.
అంజలి, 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 నీతో ఒకసారి మాట్లాడాలి. అంజలి, ఏమైంది? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు?
నన్ను మర్చిపో,
నువ్వు మర్చిపోగలవా?
తప్పదు.
ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది?
మా అక్కలిద్దరికీ నాకు వచ్చినంత చదువు కూడా రాలేదు. నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే వాళ్ళని ఎవరు చూస్తారు? అంతేకాదు గోపి, నేను ముందు పెళ్లి చేసుకుంటే మా అక్కలకి పెళ్లి కూడా అవ్వదు. ఆడపిల్లల పెళ్లి విషయం తెలుసుగా, మామూలుగానే వాళ్ళకి పెళ్లి అవ్వదు. మా పరిస్థితి కూడా అంతంత మాత్రమే. వాళ్లకు దారి చూపించడం నా బాధ్యత. నేను సంతోషంగా ఉండాలని వాళ్ళు నా కోసం ఎన్నో త్యాగాలు చేశారు. నాకు తెలియకుండానే ఎన్నో కష్టాలని తమలో తామే దిగమింగుకున్నారు. నేను వాళ్ళ కోసం త్యాగం చేయడానికి నా దగ్గర మిగిలింది మన ప్రేమ మాత్రమే. ఈ ప్రేమలో ఇవన్నీ ఇక నా జీవితానికి సరిపోవు.
నా బాధ్యత లేక నా జీవితం.
అంజలి, ఒకరినొకరు ప్రేమించుకున్నప్పుడు కేవలం ప్రేమే కాకుండా ఎదుటి వాళ్ళ బాధ్యతను కూడా ప్రేమించగలిగితేనే ఖచ్చితమైన ప్రేమ అవుతుంది. నన్ను ఒక మంచి ప్రేమికుడిగా రుజువు చేసుకునే అవకాశం ఇవ్వగలవా?
అంటే
నిన్ను ప్రేమించిన రోజునే నా మనసులో నీకు తాళి కట్టాను. అంటే నువ్వు నా భార్య కింద లెక్క. నువ్వు నాదానమైనప్పుడు నీ బాధ్యతలు నావి కావా? ఒకళ్ళ కష్టాలు ఒకళ్ళు, ఒకళ్ళ ఇష్టాలు ఒకళ్ళు పంచుకున్నప్పుడే అది అనుబంధం అవుతుంది. ఆ అనుబంధం మన ప్రేమలో ఉందనుకుంటే నా మాట కాదనుకో. మీ అక్కలిద్దరికీ పెళ్ళిళ్ళు నువ్వు చేస్తావు, చేయగలవు. నీ చేత నేను చేయిస్తాను. నీకండగా నేను నిలబడతాను. సంబంధాలు చూస్తాను. వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యాకే మనిద్దరం పెళ్లి చేసుకుంటాం. ఇక నుంచి మనిద్దరం ఇద్దరం కాదు, ఒకళ్ళం. అవునా?
ఓలేన్ ఓలేన్.
జరగవయ్యా. రే వీరబాబు, వీరబాబు, రే వీరబాబు, సక్సెస్, గ్రాండ్ సక్సెస్.
ఏంట్రా?
అశ్వినికి మంచి సంబంధం చూసా.
ఇంతకీ ఎవరా కుర్రాడు?
అన్ని విషయాలు అంజలి వాళ్ళ ఇంట్లో చెప్తాను. మొత్తానికి ట్రాఫిక్ పాయింట్ క్లియర్ అయింది. పద వెళ్దాం.
పద.
పెళ్లి వారు ఎప్పుడు వస్తున్నారో?
రేపు పది గంటల బస్కి.
అయితే ఇంకే, నేనే బస్ స్టాండ్కి వెళ్ళి స్వయంగా రిసీవ్ చేసుకొస్తా.
అబ్బా,
అంత ఆశ్చర్యపోతావురా?
తమరే వెళ్ళి స్వయంగా తీసుకొస్తానంటుంటాను.
ఇందులో తప్పే ఉంది, మేనమావని.
అబ్బా
అబ్బా, దీనికి కూడా అబ్బాయి రా. నీ అబ్బా, పద.
ఆ అంజలి, నీతో అర్జెంటుగా ఒక విషయం మాట్లాడాలి. ఇలా రా.
ఏంటి?
రా.
ఏమైంది? ఏదో అయ్యేటట్టే ఉంది. నా పని నేను చూసుకుంటే బెటరు. ఎక్కడ నా డిగ్గు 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 కుట్టు మిషను? డిగ డిగ డిగ.
దా కూర్చో.
గోపి, ఏదో అర్జెంటుగా మాట్లాడాలన్నా.
అవును.
మరి మాట్లాడు.
అది
ఏది?
అది
ఏది?
అది
అదే ఏది?
అమ్మా, అది అది కాదు, ఇది
అది మెరుపు. ఇది వర్షం.
ఇది కాదు, అది
అదే ఇది తర్వాత మాట్లాడుకుందాం. వర్షం పెరిగేటట్టుంది, ఇంటికి వెళ్దాం పద.
ఎక్కడికి వెళ్తారు?
అమ్మా, ప్రేమ దేవతలో
చిటపట చినుకులు పడుతూ ఉంటే, చెలికాడే సరసన ఉంటే, చెట్టాపట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెత్తాలి గాని ఇంటికెళ్ళిపోతానంటావేంటి? పదండి పదండి పదండి.
రండి, ఇదే పెళ్లి కూతురు ఇల్లు. కాకపోతే ప్రస్తుతం కోర్టులో కేసు నడుస్తుంది.
నమస్కారం అండి. రండి.
అబ్బా గిబ్బా అంటే పళ్ళు రాలు కొడతా. నోరు మూసుకో.
వీళ్ళు పెళ్లి కూతురు చెల్లెళ్ళు, నానమ్మ.
నమస్కారం బాబు, కూర్చోండి. అమ్మాయిని తీసుకురండి.
అమ్మాయి అమ్మాయి
రాఘవయ్య గారు, మీరు వస్తారా? ఇలా వస్తారా?
అలాగే.
రాఘవయ్య గారు, మా అబ్బాయికి పెద్దమ్మాయి నచ్చలేదు, చిన్నమ్మాయి నచ్చిందంట.
అలాగా
ఏదో విధంగా ఈ సంబంధం సెటిల్ చేసి మా కబురు చేయండి.
అలాగా, చాలా సంతోషం అండి. తప్పకుండా కబురు చేస్తాను, తమరు వెళ్ళండి. ఆ సంబంధం చేసుకోవడానికి ఒప్పుకున్నారండి. కాకపోతే పాప మాట రాని అశ్విన్ని చేసుకోడంట. ఆ కుర్రాడికి అన్ని విధాల అంజలి నచ్చిందంట, తన్నైతే చేసుకుంటాను.
అబ్బా, అంజలిని చేసుకుంటానారా?
అదే నిన్ను చేసుకుంటానన్నాడు. నోరు మీరాదవా. చూడు బాబు, పెద్ద సంబంధం, ఒక్క పిల్ల తరిగిపోయినా తరిగిపోయినట్టే, తర్వాత మీ ఇష్టం. ఫైనల్ గా వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఏ పిల్లలైతే చూడటానికి వచ్చారో ఆ పిల్ల మాత్రం వాళ్ళకి నచ్చలేదు. మాట సాయం కావాలంటే కబురు చేయండి, మళ్ళీ వస్తాను.
వస్తాను అంజలి. రారా.
ఎవరిళ్ళు
అశ్వినికి సంబంధం తీసుకొచ్చారు.
సంబంధం తీసుకొచ్చారా? నీ మనవరాలతో సంబంధం పెట్టుకోవడానికి వచ్చారా? ఏంటే మీ అమ్మలాగా మీరు వ్యాపారం చేస్తున్నారా? ఈ ముసలిది మీకు బ్రోకరా? ముగ్గురు పిటపిటలాడే ఆడపిల్లలు. సై అంటే ఇద్దరంటే ఊళ్ళ వాళ్ళందరూ వస్తారు. ఏంట్రా అలా చూస్తున్నా? మీరు స్పాట్ పేమెంట్ కస్టమర్లా, అప్పు పెట్టే కస్టమర్లా?
ఏంట్రా కూసావ్?
రే గోపి, గోపి వదలరా, వదిలేసేయ్.
ఏంట్రా నువ్వు నరికేది?
గోపి,
వదలండి.
ఇంకొకసారి వీళ్ళ గురించి పిచ్చి పిచ్చి కోతలు కూసావంటే నరికి పారేస్తాను.
వదలరా, కూస్తాన్రా, నా ఇష్టం వచ్చినట్లు కూస్తాను. నువ్వు ఇంకోసారి నా ఇంట్లో అడుగు పెడితే నిన్ను ఇక్కడే పూడ్చి పెడతాను, జాగ్రత్త.
I'm sorry Gopi.
ఏం పర్వాలేదు.
యురేకా!
ఏయ్, ఏమందా? ఎవరు అరిచిందే?
Right right.
ఎందుకు అలా అరిచావు?
మ్యాచింగ్ షర్ట్ దొరికితే
ఇంకొకసారి అలా అరిచావంటే సూది పెట్టి గొంతులో గుచ్చుతాను.
అబ్బో, వాయిస్ లేని అశ్వినికి మ్యాచింగ్ దొరికింది. ఒక్కసారి అలా చూడు. ఒకళ్ళు కాదు, ఇద్దరు వాయిస్ లేని వాళ్ళు. వీళ్ళలో ఒక్కడైనా అశ్విని పెళ్లి చేసుకుంటాడేమో, అడుగుదాం పద.
అమ్మా,
ఆ
ఉమ్, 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 ఉమ్.
అయ్యో పాపం, మీకు కూడా వాయిస్ లేదా?
నీకు వాయిస్ ఉందా?
నాకుంది, మా వాడికి లేదు.
పెళ్ళయిందా?
నాకయ్యింది, మా వాడికి అవ్వలేదు. వాయిస్ లేదు కదా పాపం, మ్యారేజ్ అయ్యే చాయిస్ లేదు.
మీతో కొంచెం మాట్లాడాలి.
ఏం మాట్లాడాలి?
మీదే ఊరు?
అత్తిలి.
మా వాళ్ళ అమ్మాయి ఒక అమ్మాయి ఉంది, వీరిలాగానే పాపం వాయిస్ లేదు. మీరు ఒకసారి చూసి నచ్చితే.
అలాగే వస్తామండి.
అమ్మా.
అవునమ్మా, పెళ్ళైతే మీరిద్దరూ సైకిల్ చేసుకుంటూ హ్యాపీగా కాపురం చేయొచ్చు.
ఇవన్నీ మా అక్కయ్య వేసింది.
ఓహో,
ఇప్పుడు క్షమించాలి, మీకు వినపడుతుంది కదా. పెళ్లి కొడుకు ఏంటంటాడు?
ఈ పెయింటింగ్స్ అన్ని చాలా బాగున్నాయని మా వాడు మెచ్చుకుంటున్నా అండి.
అబ్బా, మెచ్చేసుకుంటున్నారన్నమాట.
అబ్బా అంతక్కర్లేదు, మా వాడు అబ్బా అన్నాడంటే పెళ్లి కూతురు సగం మార్కులు కొట్టేసినట్టేనండి. ఆ రండి కూర్చుందాం. అయ్యా, పెళ్లి కొడుకు తల్లిదండ్రులు గారు, కుర్రాడు బొమ్మలన్నీ చూసి బ్రహ్మాండంగా ఉన్నాయి అన్నాడంటే పిల్లను కూడా చాలా వరకు అర్థం చేసుకున్నాడన్న సంగతి మాకు అర్థమైపోయింది. ఏమవుతుంది, మాకు అర్థం కాని విషయాలు ఏమైనా ఉంటే తమరు చెబితే మేము వింటాం.
ఇందులో అర్థం కానివి ఉంటాయండి. మాకు ఒక్కగానొక్క కొడుకు, మరి వాడికి పుట్టినప్పటి నుంచి మాటలు లేవు. వాడిని అర్థం చేసుకునే పిల్లయితే చాలు. మేం బంగారం గాని కట్నం గాని ఏమీ అడగం.
ఆ మీరు కావాలనుకుని అడిగినా ఇవ్వడానికి ఇక్కడేం లేదులేండి.
వాళ్ళకి అన్ని విషయాలు ముందే చెప్పేశాం.
అబ్బా,
ఆ అంత ఆశీర్వదరావు, కొత్తళ్ళు జడుచుకుని జడుపు జ్వరాలు వస్తాయి. ఏం లేదండి, ఈడ అబ్బాకి తట్టుకోలేక ఏళ్ళ ఆవిడ ఆడ అబ్బ దగ్గరికి పారిపోయింది. ఆ ఈడి వాళ్ళకి ఏమొచ్చిందిలే కానండి. అమ్మా మేనకోడళ్ళు, అమ్మాయిని తీసుకురండి.
తీసుకురండి అమ్మా.
అమ్మాయి అమ్మాయి
అదే
బాబు ఏంటంటాడు?
మా వాడు ఒక్కసారి అమ్మాయితో మాట్లాడాలంటున్నా అండి.
అబ్బా, పెళ్లి కూతురుతో మాట్లాడతాడా? ఎలా?
వాళ్ళకి మాటలు రాకపోయినా సైకిల్ వచ్చు కదా. అలా
మీరు పెరట్లోకి వెళ్ళి మాట్లాడుకోండి.
కంప్యూటర్ రేగం ఏళ్ళతోనే మాట్లాడతారు.
బాబాయ్, మన వాడికి అమ్మాయి అద్భుతంగా నచ్చిందట.
ఆహా, మరి మేము వెళ్ళొస్తామండి.
ఆ శుభం. మరి ఉత్తరం రాస్తారా, ఫోన్ చేస్తారా?
మేమే వస్తామండి.
ఆహా పదండి, దింపొస్తానయ్యా.
వస్తాం బాబు.
మంచిదండి.
<laughs>